ఈ condition Bell's palsy condition. First galvanic stimulation అయిపోయింది. ఇప్పుడు ఫారడిక్ స్టిమ్యులేషన్ ఇస్తాము. ఫారడిక్ స్టిమ్యులేషన్ అనేది మరి ఫేషియల్ నర్వ్ ట్రంక్ దగ్గర ఇస్తాము. మౌత్ డీవియేషన్స్ అనేది అవుతుంది. కండిషన్ బెల్స్ పాలసీ అంటారు. సెవెంత్ క్రేనియల్ నర్వ్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఇది వచ్చేస్తుంది. అంటే మైనర్ ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు, ఏదన్నా కోల్డ్ ఎయిర్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కావచ్చు, చల్లగాలిలో విండోకి ట్రావెల్ చేయడం వల్ల కావచ్చు ఇది వస్తుంది. దీంట్లో మనం చూస్తే I close చేసినప్పుడు eyeball goes to upward and lateral motion అవుతుంది. మౌత్ క్రియేట్ ఆపోజిట్ సైడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ సైడ్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఆపోజిట్ సైడ్ అనేది వెళ్తుంది. అంటే అటు ఫంక్షన్ అవుతుంది, మజిల్ నర్వ్ ఫంక్షన్ అవుతుంది కాబట్టి అటు డివేట్ అవుతుంది. ఫంక్షన్ ఉండదు కాబట్టి మజిల్ ఫంక్షన్ అనేది లాస్ అవుతుంది కాబట్టి ఆ సైడ్ వెళ్ళిపోతుంది. ఈ ఎఫెక్టెడ్ సైడ్ I close కాదనమాట. సో అప్పుడు ఈ సైడ్ ఉన్న ఫేషియల్ నర్వ్ 5 బ్రాంచ్లుగా డివైడ్ అవుతుంది. Temporal branch, zygomatic branch, maxillary branch, mandibular branch and cervical branch. 5 బ్రాంచ్లుగా divide అయ్యి 17 మజిల్స్ సప్లై చేస్తుంది అనమాట. Orbicularis oris, orbicularis oculi, levator scapulae ani, mentalis, masseter, zygomatic, ఇట్లా ఫేషియల్ అన్ని మజిల్స్కి ఫ్రంటాలిస్, ఆక్సిపిటో ఫ్రంటాలిస్ పైన ఉంటుంది. ఇలా అన్నిటికీ సప్లై చేస్తుంది ఈ ఫేషియల్ నర్వ్. సో ఇది వింటర్ సీజన్లో ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది రాగానే ఓ పెరాలసిస్ వచ్చిందని భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. జస్ట్ మైనర్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ, కోల్డ్ ఎయిర్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కానీ, ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ రావచ్చు. దీన్ని ఫిజియోథెరపీ స్టిమ్యులేషన్లో 2 టైప్స్ ఉంటాయి, గ్యాల్వనిక్ స్టిమ్యులేషన్ అండ్ ఫారడిక్ స్టిమ్యులేషన్. ఈ స్టిమ్యులేషన్ చేసి ఆ తర్వాత మసాజ్ చేయాలి. మసాజ్లో కూడా టైప్స్ ఉంటాయి అన్నమాట. ఎఫ్యూరాజ్ అని, నీడింగ్ అని ఇలా ఉంటాయి. అవి చేసి ఆ తర్వాత కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఫేషియల్ ఎక్సర్సైజ్, ఐబ్రోస్ రేజ్ చేయడము, ఐస్ బాగా క్లోజ్ చేసి తెరవడము, నోస్ని ఎలివేట్ చేయడము, mouth side to side deviate చేయడము, కొంచెం బెలూన్ ఊదొచ్చు. ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తుంటే కూడా ఫ్రీ అవుతుంది. ఈసారికి వచ్చి ఒక 3 వీక్స్ అయింది సార్. 3 వీక్స్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ నార్మల్ అయింది. మీకు సార్ కూడా మీకు వివరంగా చెప్తారు.
లైట్గా ఈ ఏదైతే రైట్ సైడ్ పెదవి ఉందో సిమ్టమ్ చూపించింది. ఇక ఎర్లీ మార్నింగ్ 11 ఆ టైంలో చూపించగానే వెంటనే నేను డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. కన్సల్ట్ అయిపోయిన తర్వాత ఇది బెల్స్ పాలసీ అని చెప్పేసి ఈ కొద్దిగా ఇక్కడ కనురెప్పకు దీనికి సంబంధించింది వచ్చిందని చెప్పేసి అన్నారు. ఒక 2 days 3 days అక్కడ నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఆఫ్టర్ that ఒక 5 days అట్లా మనము మెడికల్కి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ వాడుతున్నాను. డాక్టర్ సజెషన్ ఏంటంటే ఏదైతే మనం ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నామో దాంతోపాటు ప్రతిరోజు కూడా మనకు ఫిజియోథెరపీ అనేటువంటిది కంపల్సరీ కావాలి అని చెప్పేసి అని అన్నారు. అనగానే ఎవరు ఎక్కడ ఏంటంటే మన రమేష్ గారికి ఏమంటే వాళ్ళు రెఫర్ చేయడం జరిగింది. ఆ తర్వాత 14th రోజు మనకు వస్తే 18th నుంచి మనము ఇక్కడ 16th నుంచి మనం ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మనది కొద్దిగా సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉండే, కానీ ప్రతిరోజు ఈ యొక్క ట్రీట్మెంట్లో కొద్ది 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 మెరుగవుతూ ఈ రోజు వరకు కూడా మనకు మంచిగా అయిపోయింది. అంటే వాస్తవానికి ఒక 2-3 days కూడా దాని కిందనే మంచిగా అయింది. కాకపోతే నేను ఇంకా కొద్దిగా మంచిగా ఉంటుంది ఉద్దేశంతో దీన్ని చేయడం జరుగుతుంది. కానీ చాలా ఎక్సలెంట్గా చాలా బాగా, అంటే ఇంతకుముందు కూడా మనకు తీసుకున్న వాళ్ళ సజెషన్ కూడా తీసుకున్నాను. నేను యొక్క ఫిజియోథెరపీ అనేటువంటిది గౌతమ్ అడ్వాన్స్ ఏదైతే ఇక్కడ చేస్తున్నారో చాలా ఎక్సలెంట్గా ఉన్నది. దీని గురించి మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. బెల్స్ పాలసీ వచ్చినంత మాత్రాన ఏదో వచ్చింది మనకి ఏదో రోగం వచ్చిందనే లేదు. ప్రతి ఒక్క దానికి కూడా ప్రతి ఒక్క ట్రీట్మెంట్కు ప్రతి ఒక్కరు ఎక్కడో ఒక పరిష్కారం దొరుకుతూనే ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా మనం ఇక్కడ ఏదైతే ట్రీట్మెంట్ జరుగుతుందో మనం ప్రతి మానవునికి అదే కావాలి. కాబట్టి ఇక్కడ మనకి ఏదైతే బోడుప్పల్లో ఈ యొక్క గౌతమ్ ఇక్కడ ఫిజియోథెరపీ ఉందో ఇక్కడ మాత్రం చాలా ట్రీట్మెంట్ చాలా ఉన్నారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా నర్సులు కూడా బాగా చేస్తున్నారు. సో రమేష్ గారు కూడా చాలా స్టాఫ్ కూడా బాగా చేస్తున్నారు.
స్టాఫ్
రమేష్ గారు కూడా చాలా సీనియర్ ఎక్స్పీరియన్స్ మోస్ట్, వారికి కూడా చాలా అవార్డులు వాళ్ళకన్నీ చూడటం జరిగింది. చాలా బాగా చూస్తున్నారు. ఒక బెల్స్ పాలసీ గురించే కాదు, ఆ ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి ఏది ఉన్నా కానీ మనం ఇక్కడ కంపల్సరీగా బోడుప్పల్ కమాన్ ఎదురుగా ఉన్నటువంటి ఏదైతే నైరా హాస్పిటల్ పైన సెకండ్ ఫ్లోర్ ఉందో ఇక్కడ సంప్రదిస్తే బాగుంటుంది. నా సజెషన్ మాత్రం అదే ఉంది. నేను చాలా మంచిగా అయ్యాను. మీరు కూడా వస్తే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ వచ్చి చూసుకుంటే ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క డిఫరెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి ఆ ట్రీట్మెంట్ ప్రకారం చేసుకుంటే బాగానే ఉంటుంది అనేటువంటి నా యొక్క అభిప్రాయం. ఇదైతే బెస్ట్ ఫిజియోథెరపీ అనేది నేను ఇక్కడ సరౌండింగ్ ఉన్నటువంటి ప్లేస్లో కానీ ఉప్పల్, బోడుప్పల్, పిజ్జాగూడ, మేడిపల్లి, నారపల్లి, ఈ సరౌండింగ్ ఉప్పల్ వీళ్ళందరికీ కూడా ఇక్కడ దగ్గరలో సెంటర్లో బాగుంది. ఆ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. మీరు అందరూ కూడా మంచిగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చాలా బెస్ట్, తక్కువ ధరలో ఇబ్బంది ఏం లేదు, చాలా హ్యాపీగా ఉన్నది. Okay, number 1.
రాలేదు, ఇప్పుడు అవి వస్తున్నాయా?
ఫస్ట్ మనము ఆ రోజు చూసుకున్నట్టయితే అయితే మనకి ఇక్కడ ఈ ఐబ్రో ఉందో అది చేస్తే దీనికి చలనం లేదు. తర్వాత ఈ యొక్క కనురెప్పకు చలనం లేదు, ఇట్లనే కన్ను తెరుచుకొని ఉంటుండేది.
అసలు తెరుచుకొని ఉండే.
తర్వాత ఈ యొక్క ప్లేస్లో ఏదైతే ఉందో ఇక్కడ కూడా కొద్దిగా మనం అనస్థీషియా ఇస్తే ఏ విధంగా అయితే గట్టిగా ఉండేనో ఆ విధంగా ఉంది. Then ఇక్కడ మనకు ఏదైతే ఈ పెదవు ఈ నుంచి ఇటు ఉందో ఇక్కడ కూడా మనకు దానికి అసలు కాన్షియస్ లేకుంటుండే.
అయితే మనం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నటువంటిది ఏంటంటే మనము ఏదైతే వైరస్కు సంబంధించింది దానికి సంబంధించింది తీసుకున్నాము. కానీ ఈ యొక్క బెల్స్ పాలసీకి మాత్రం కంపల్సరీగా ఫిజియోథెరపీకి మాత్రమే దీంట్లో మనకు అవుతుంది. ఫిజియోథెరపీ రోజు చేయడం వల్ల ఏమైందంటే ఇక్కడ నర్వ్స్ ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం మాత్రమే కొద్దిగా వారికి చలనం రావటం, ఆ ఫంక్షనింగ్ చేయడానికి మాత్రమే ఈ యొక్క ఫిజియోథెరపీ అనేది బాగున్నది.
అవును, ఓకే.
ఇప్పుడు అన్నీ కూడా నాకు మంచిగానే ఉన్నది, మూమెంట్ కూడా బాగానే ఉన్నది, కళ్ళు కూడా మూసుకుపోతూనే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
మూమెంట్ చేసి చూపించండి.
తర్వాత మూతి కూడా ఇంత ముందు ఎట్లా ఎట్లా అనేది బాగానే ఉన్నది.
Very good. Okay
present అయితే సిచ్యువేషన్ మంచిగా ఉన్నది.
okay okay, thank you sir. Thank you for the review.